Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం శ్రీహరనాథుని అద్భుత లీల. సోనాముఖికి దగ్గరలో ఉన్న విష్ణుపురికి సబ్ కలెక్టర్ అయిన శ్రీ జితేంద్రనాథ్ మిత్రా గారు శ్రీ హరనాథ ప్రభుభక్తులు. వీరు అనేక మధురమైన కీర్తనలను శ్రీహర ప్రభువుపై వ్రాసియున్నారు. వీరి కుమారుడు 1939వ సంవత్సరంలో అనగా అంటే 1927లోనే శ్రీహరప్రభువు తన ప్రాకృత దేహాన్ని అప్రాకృత దేహంగా మలుచుకొనిన 12 సంవత్సరముల తరువాత అన్నమాట అత్యంత భయానకమైన శ్వాసకోశపు వ్యాధితో బాధపడుచుండగా ప్రఖ్యాత వైద్యులకు డాక్టర్ దుర్గాదాసు గుప్తా గారు వచ్చి పరీక్షించి అత్యంత త్వరితముగా కలకత్తా నుండి శక్తివంతమైన ఇంజెక్షన్ ఒక దానిని తెప్పించవలసిందిగా మిత్రా గారికి తెలియజేసిరి. ఆ ఇంజెక్షన్ను కేవలం కలకత్తాలోని ఒకే ఒక మందుల దుకాణంలోనే లభించునని కూడా డాక్టర్ గారు సూచించారు. ఆ కార్యము కొరకై ఒక వ్యక్తి కలకత్తాకు పంపబడగా మందు కోసం డాక్టరు మరియు మిత్రా గారు మరొక గదిలో వేచి ఉండెను. మంచముపై పిల్లవాని ప్రక్కనే పిల్లవాని తల్లి కూర్చొని ఉండెను. ఆ తల్లి తన పిల్లవాని శిరముపై చేయి ఉంచి, హే ప్రభు కుసుమహర, నీవే కదా మాకు రక్ష, మా పిల్లవానిని కాపాడు తండ్రి అంటూ హృదయ విదారకముగా విలపించుచున్న సమయంలో ఆ గదిలోనున్న శ్రీహర ప్రభు పటము నుండి అమితమైన తేజస్సు పుట్టి ఆ తేజస్సు నుండి స్థూలదేహముతో శ్రీహరనాథుడు వచ్చి పిల్లవాని వద్దకు వెళ్ళి అతని హృదయంపై తన పావన హస్తమును ఉంచిరి. శ్రీమిత్రాగారి సతీమణి పిల్లవాని తల్లియగు ఆమె శ్రీహరప్రభువును చూచి, హే ప్రభు కుసుమహర అంటూ మూర్ఛిల్లి స్థాణువులా పడిపోయెను. పిల్లవాడు వెంటనే లేచి ఠాకూర్జీ ఆయా, ఠాకూర్జీ ఆయా అంటూ బిగ్గరగా ఆనందముగా అరచుచు తన తల్లిని లేపెను. ఇంతలో శ్రీహర ప్రభువు అదృశ్యుడయ్యెను. అప్పుడు మిత్రాగారి భార్య శ్రీహర ప్రభు పటము వద్దకు వెళ్ళి బిగ్గరగా ఏడ్చుచూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేసెను. ఔషధముతో పని లేకుండా ప్రమాదవంతమైన జబ్బుని శ్రీహర ప్రభువు పోగొట్టిన లీలని వర్ణించుచు మిత్రాగారు సోనాముఖిలో ఉన్న మాతాజీకి ఒక లేఖలో పంపిరి. దాని సారాంశమే ఇది. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మళ్ళీ కలుద్దాం.